జుట్టు విపరీతంగా ఊడిపోతుందా? అయితే ఈ పొడిని అన్నంలో తింటారా లేదా టిఫిన్స్లో తింటారా మీ ఇష్టం అండి. కాకపోతే ప్రతిరోజు ఒక స్పూన్ ఈ పొడిని ఏదో ఒక రూపంలో తీసుకోవడానికి ట్రై చేయండి. హాయ్ అండి అందరికీ, welcome to Annam vari ruchulu. ఈ రోజు ఈ వీడియోలో మనము కరివేపాకు పొడి ఎలా తయారు చేయాలో చూద్దాము. కరివేపాకు పొడే కదా అని ఈజీగా తీసేయద్దండి, చాలా మంచిది ఇది. దీనికోసం అయితే మనం ముందుగా కరివేపాకును తీసుకొని శుభ్రంగా వాష్ చేసుకొని ఒక రోజంతా నీడలోనే ఆరనివ్వాలండి. ఎండలో పెట్టకూడదు, నీడలోనే ఆరనివ్వాలి. ఒక రోజంతా నీడలో ఆరితే దాంట్లో ఉండే మాయిశ్చర్ అంతా కొంచెం తగ్గుతుందండి. అప్పుడు మనం దీన్ని డ్రై రోస్ట్ చేసుకోవాలి. కొంచెం కొంచెంగా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోని పూర్తిగా చూసి మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి ఖచ్చితంగా. కరివేపాకు అయితే మాత్రం మన హెల్త్కి కానీ అలాగే మన హెయిర్కి కానీ చాలా మంచిదండి. దీంట్లో ఏంటంటే మన బాడీకి అవసరమైన యాంటీ ఆక్సిడెంట్లు అలాగే వైటమిన్స్ మినరల్స్ ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా ఏదో ఒక రూపంలో తీసుకోవడం చాలా మంచిదండి. కరివేపాకు మాత్రం తినేది పిల్లలకు కూడా అలవాటు చేయాలండి. పిల్లలకి ఇలా చిన్న వయసు నుంచి కరివేపాకు పెడితే వాళ్ళకి ప్రీమెచ్యూర్ గ్రే హెయిర్ అనేది రాకుండా ఉంటుంది. జుట్టు రాలే సమస్యతో బాధపడే వాళ్ళు మాత్రం ఖచ్చితంగా రోజు ఒక ముద్దలో కరివేపాకు పొడి వేసుకొని తింటే చాలా మంచిగా ఉంటుందండి బెనిఫిట్. కరివేపాకుని మనం అలా పట్టుకొని ఇరిస్తే ఇరిగిపోవాలండి, ఆ రకంగా డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో ఒక వంద గ్రాములు నువ్వులు వేసుకొని దీన్ని కూడా ఆయిల్ లేదండి, డ్రై రోస్ట్ చేసుకోవాలి. నువ్వులైతే మాత్రం చాలా బలమైన ఆహారం అండి, ఖచ్చితంగా పిల్లల కాడి నుంచి పెద్దవాళ్ళ దాకా తీసుకోవచ్చు. ఇవైతే మాత్రం చాలా త్వరగా మాడిపోతాయి, కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ రకంగా ఇవి కొంచెం చిటపట అన్న తర్వాత దించుకొని ఒక ప్లేట్లోకి పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం అదే బాండీలు పొయ్యి మీద పెట్టుకొని దీంట్లో కొంచెం నూనె వేసుకొని ఒక వంద గ్రాముల మినపప్పు వేసుకొని దాన్ని కూడా బాగా ఫ్రై చేసుకోవాలండి ఆయిల్లో. ఇక్కడ మనం తీసుకున్న కరివేపాకు అయితే మాత్రం ఆరిన తర్వాత ఒక రెండు వందల గ్రాముల దాకా ఉంటుందండి. దాంట్లో మనము వంద గ్రాములు నువ్వులు, వంద గ్రాములు మినపప్పు తీసుకున్నాము. మినపప్పును దోరగా వేపుకొని ఒక ప్లేట్లోకి తీసుకున్న తర్వాత అదే బాండిల్ పొయ్యి మీద పెట్టుకొని ఒక ఇరవై నుంచి ముప్పై దాకా మిరపకాయలు వేసుకోవాలండి కారాన్ని బట్టి. దాంట్లోనే ఒక స్పూన్ ధనియాలు వేసుకొని వాటిని కూడా మాడిపోకుండా ఫ్రై చేసుకొని పక్కకు తీసుకోవాలి. మనకైతే దీంట్లో నూనె కూడా ఏం పెద్దగా పడదండి, మినపప్పు వేపుకున్నాం కదా, ఆ నూనెలోనే మిరపకాయలు కూడా వేగిపోతాయి. ఈ పొడి అయితే మాత్రం వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. అందుకే అమ్మ అయితే మాత్రము అన్నం పెట్టేస్తుంది ఇవన్నీ దంచే లోపల. ముందుగా అయితే మనం రోట్లో దంచుకుంటున్నాం కాబట్టి మిరపకాయలు అలాగే తగినంత కల్లుప్పు వేసుకొని దంచుకోవాలి. మిక్సీలో పట్టుకునే వాళ్ళైతే ఫస్ట్ ఎండుమిరపకాయలు మినపప్పు వేసుకొని ఫస్ట్ పట్టుకొని అవి మెదిగిన తర్వాత దాంట్లో నువ్వులు, ఆ తర్వాత కరివేపాకు వేసుకొని పట్టుకోవచ్చు. ఎప్పుడైనా కానీ మనం మిక్సీలో వేసుకునే దానికి అలాగే ఇలా రోట్లో దంచుకునే దానికి చాలా తేడా ఉంటుందండి టేస్ట్లో. మిరపకాయలు అయితే మనకి ఈ విధంగా మెదిగిన తర్వాత ఇప్పుడు దీంట్లో మినపప్పు వేసుకోవాలి. మినపప్పు దంచేది మాత్రం చాలా కష్టం అండి, మెదగనే మెదగదు. అమ్మకైతే పచ్చళ్ళైనా కానీ పొడులైనా కానీ రోట్లో దంచితేనే నచ్చుతుందండి, మిక్సీలో వేసుకుంటే అస్సలు నచ్చదు. మనకైతే మొదటి నుంచి మిక్సీ అయితే లేదులే కానీ మిక్సీ తెచ్చుకున్నప్పటి నుంచి కూడా ఎప్పుడు అమ్మ పెద్దగా మిక్సీలో అసలు వేసి పచ్చళ్ళు కానీ పొడులు కానీ వేసి చేయదు, దంచుతుంది ఎప్పుడు. అలా ఉంటేనే బాగుంటుందంట టేస్ట్.
వీడియో చూస్తున్న వారిలో ఎంతమందికి ఈ విధంగా పచ్చళ్ళు కానీ పొడులు కానీ రోట్లో దంచితే ఇష్టమో ఖచ్చితంగా తెలపండి. మనకి మినప్పప్పు బాగా మెదిగిన తర్వాత నువ్వులు వేసుకోవాలి. నువ్వులు చాలా ఈజీగా మెదిగిపోతాయి. రాబోయే వీడియోస్లో మాత్రం ఖచ్చితంగా మీకు నువ్వులతో మా నెల్లూరు సైడ్ చేసే ఒక ఫేమస్ రెసిపీని ఖచ్చితంగా చేసి చూపిస్తామండి. నువ్వులు మనకి బాగా మెదిగిన తర్వాత దీంట్లో మనము జీలకర్ర వేసుకొని దంచుకోవాలండి. ఇవి ఇంకా దంచుతూనే ఉన్నాం, అన్నం కూడా ఉడికిపోయింది. ఎంత టైం టేకింగ్ అలాగే చాలా కష్టం కాబట్టి ఇళ్లల్లో రోళ్ళు ఉన్నా కానీ ఎవరు పెద్దగా దంచుకోవడానికి ఇష్టపడట్లేదు ఇప్పుడు. అలా అయినా కానీ అమ్మ లాంటి వాళ్ళు అక్కడక్కడ ఉంటారండి చాలా మంది. ఎంత లేట్ అయినా కానీ వాళ్ళు ఖచ్చితంగా రోడ్లోనే దంచుకుంటారు, మిక్సీలో వేసుకోరు పెద్దగా. ఇవంతా బాగా మెదిగిపోయిన తర్వాత ఇప్పుడు మనము కరివేపాకు వేసుకొని దంచుకోవాలి. కరివేపాకునైతే మాత్రం మనము విరిపితే విరిగిపోవాలండి, అలా వేపుకోవాలి. అలా వేపుకుంటేనే మనకు మెదుగుతుంది, లేదంటే అసలు మెదగదు ఎంత దంచినా కానీ. అమ్మకైతే మాత్రం దంచేది చాలా బాగా వచ్చండి. అమ్మ చిన్నగా ఉన్నప్పుడు వాళ్ళకి మిషన్లు ఇవంతా ఉండేది లేదంట బియ్యం ఆడించుకోవడానికి. అప్పుడు వడ్లు దంచి బియ్యం తయారు చేసుకొని వాటితో అన్నం వండుకొని తినేవాళ్ళంట. చూసారు కదా మన పొడి అయితే మాత్రం ఎలా మెదిగిపోయిందో. ఆ రకంగా మెదిగిన తర్వాత దీంట్లో తెల్లగడ్డలు వేసుకోవాలండి. చిన్న సైజు అయితే ఒక రెండు తెల్లగడ్డలు, అలాగే కొంచెం జీలకర్ర వేసిందమ్మ ఇంకొంచెము వేసుకొని కూడా వీటిని కూడా కచ్చపచ్చగా, అంటే తెల్లగడ్డ మరీ మెత్తగా మెదిగిపోకూడదు, మెదిగి మెదగనట్టుగా దంచుకోవాలి. ఈ పొడిలో కల్లా తెల్లగడ్డేనండి ఇంపార్టెంట్. తెల్లగడ్డ ఫ్లేవర్ చాలా బాగుంటుంది, అందుకే లాస్ట్లో వేసుకొని ఈ విధంగా మెదిగి మెదగనట్టుగా దాన్ని మనం దంచుకోవాలి. ఈ పొడి మనకి దంచేటప్పుడు ముందంతా ఒక స్మెల్ వస్తుంటది, అదే తెల్లగడ్డ వేసిన తర్వాత ఫ్లేవర్ ఇంకా ఎన్హాన్స్ అవుతుందండి, చాలా బాగుంటుంది స్మెల్ అయితే మాత్రం తెల్లగడ్డ వేసిన తర్వాత మనకి. మనకైతే మాత్రం పొడి కరెక్ట్గా మెదిగిపోయింది. ఈ విధంగా మెదిగిన తర్వాత మనము ఒక ప్లేట్లో కానీ తీసి పెట్టేసుకున్నాము. దీన్ని ఏదైనా గాలిపోని ఒక డబ్బాలో కానీ గాజు సీసాలో కానీ వేసి స్టోర్ చేసుకున్నామంటే ఖచ్చితంగా టూ మంత్స్ దాకా బాగుంటుందండి. ఇదన్నమాట మనకి ఇంపార్టెంట్. దంచే ఘట్టం ఎంత కష్టంగా ఉంటుందో తినే ఘట్టం అంత ఈజీగా అంత బాగుంటుంది అన్నమాట. మామూలుగానే కరివేపాకు పొడి అంటే చాలా ఇష్టం అండి. అలాంటిది ఇలా వేడి వేడి అన్నంలో కరివేపాకు పొడి వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని కలుపుకొని తింటే చాలా బాగుంటుందండి. టేస్ట్ అయితే చెప్తే అర్థం కాదు, తింటేనే తెలుస్తుంది ఎవరికైనా కానీ. అయినా దీని టేస్ట్ తెలియని వాళ్ళు ఎవరు ఉంటారులే, ఖచ్చితంగా తినే ఉంటారు ప్రతి ఒక్కరూ. ఇలాంటి పొడిలోకి ఏమున్నా లేకున్నా నెయ్యి మాత్రం ఖచ్చితం అన్నమాట. నెయ్యి ఉంటేనే ఆ టేస్ట్ బాగుంటది. ఆ భగవంతుడి దయ వల్ల మనకైతే నెయ్యికైతే కొదవలేదు కాబట్టి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఫ్రెష్గా కాసుకొని ఇలా ఏదైనా చేసుకున్నప్పుడు వేసుకొని తింటూ ఉంటాము. ఇలా పొగలు కక్కే అన్నంలో వేసుకొని తింటే దాని టేస్టే వేరండి, చాలా బాగుంటది. ఇంకొక రకంగా కూడా తినొచ్చు అన్నమాట. అన్నం అంతా ఇలా కలిపి పెట్టుకొని పూసు పూసుగా ఉండే నెయ్యిని కొంచెం పక్కన పెట్టుకొని ఒక ముద్ద అన్నం తిని కొంచెం నెయ్యి నంచుకుంటే ఇంకా బాగుంటది. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాము. బాయ్.